క్రిప్టో కరెన్సీకి మంచి రోజులు రాబోతున్నాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టాక క్రిప్టో కరెన్సీని జాతీయ ప్రాధాన్యత అంశంగా పరిగణించే అవకాశముంది. తాజా పరిణామాలతో బిట్ కాయిన్ విలువ రికార్డు స్థాయిలో పెరిగిపోతోంది.
క్రిప్టో కరెన్సీలో మళ్లీ జోష్ మొదలైంది. బిట్ కాయిన్ వంటి వాటికి డిమాండ్ కారణంగా విలువ అనూహ్యంగా పెరుగుతోంది. క్రిప్టో కరెన్సీలకు అనుకూలంగా అమెరికా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోందనే ఆలోచనలే క్రిప్టో దూకుడికి ప్రధాన కారణం. కొంతకాలంగా క్రిప్టో కరెన్సీలు తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాయి. ముఖ్యంగా బైడెన్ ప్రభుత్వ విధానాలు క్రిప్టో కరెన్సీలపై ఆసక్తిని తగ్గించాయి. అయితే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలిచిన తరువాత సేన్ మారిపోయింది. ఈ నెల 20న అమెరికా అధ్యక్ష బాధ్యతల్ని స్వీకరించనున్నారు ట్రంప్. వెంటనే క్రిప్టో కరెన్సీ రంగానికి అనుకూలంగా ట్రంప్ కీలక నిర్ణయం తీసుకునే అవకాశముంది. క్రిప్టో కరెన్సీని అమెరికా జాతీయ ప్రాధాన్యత అంశంగా పరిగణిస్తూ ట్రంప్ ఉత్తర్వులు జారీ చేస్తామని అన్నారు. అంతేకాదు, క్రిప్టో రంగానికి సంబంధించిన విధి విధానాల కోసం అడ్వైజరీ కౌన్సిల్లోనే ఏర్పాట్లు చేయవచ్చని తెలుస్తోంది. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రెండోసారి పోటీ చేస్తున్నప్పుడు క్రిప్టో పరిశ్రమ నుంచి అనూహ్య రీతిలో మద్దతు లభించింది. కార్యక్రమాల నిర్వహణ నిధికి భారీగా నిధులు అందాయి. ఈ క్రమంలో ఓ బార్లో బిట్ కాయిన్తో చెల్లింపులు జరిపి ఎంత సులభమా అని కామెంట్ చేశారాయన. అంతేకాదు, క్రిప్టో కరెన్సీని బహిరంగంగా వినియోగించిన తొలి అమెరికా అధ్యక్షుడిగాను రికార్డు సొంతం చేసుకోబోతున్నారు ట్రంప్. తాజా పరిణామాలతో బిట్ కాయిన్ కు డిమాండ్ పెరిగింది. గతేడాది మార్చి నెలలో $73,000 ఉన్న బిట్ కాయిన్ ధర నవంబర్ 10 నాటికి ట్రంప్ గెలవబోతున్నారనే వార్తలతో $80,000 స్థాయికి చేరింది. ఇప్పుడు ఏకంగా $1,00,000 స్థాయికి చేరిందని బిట్ కాయిన్ మొత్తానికి ట్రంప్ హయాంలో క్రిప్టో కరెన్సీలకు మంచి రోజులు రాబోతున్నాయి.